ఏ నెలలో పుట్టిన వారికి ఏ రోజు మంచి రోజు? జనవరి. జనవరి నెలలో పుట్టిన వారికి బుధవారం, గురువారం, శుక్రవారం మంచి రోజులు. ఫిబ్రవరి. ఫిబ్రవరి నెలలో పుట్టిన వారికి బుధవారం, శనివారం మంచి రోజులు. మార్చి. మార్చి నెలలో పుట్టిన వారికి మంగళవారము, శుక్రవారము, గురువారం మంచి రోజులు. ఏప్రిల్. ఏప్రిల్ నెలలో పుట్టిన వారికి సోమవారం, శుక్రవారం మంచి రోజులు. మే. మే నెలలో పుట్టిన వారికి సోమవారం, గురువారం మంచి రోజులు. జూన్. జూన్ నెలలో పుట్టిన వారికి మంగళవారం, శుక్రవారం మంచి రోజులు. జూలై. జూలై నెలలో పుట్టిన వారికి ఆదివారం, బుధవారం మంచి రోజులు. ఆగస్ట్. ఆగస్టు నెలలో పుట్టిన వారికి ఆదివారం, సోమవారం మంచి రోజులు. సెప్టెంబర్. సెప్టెంబర్ నెలలో పుట్టిన వారికి బుధవారం, శనివారం మంచి రోజులు. అక్టోబర్. అక్టోబర్ నెలలో పుట్టిన వారికి సోమవారం, గురువారం మంచి రోజులు. నవంబర్. నవంబర్ నెలలో పుట్టిన వారికి సోమవారం, శుక్రవారం మంచి రోజులు. డిసెంబర్. డిసెంబర్ నెలలో పుట్టిన వారికి మంగళవారం, గురువారం మంచి రోజులు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.